ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి కాగ్నిజెంట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. వాయిస్ అండ్ non voice ప్రాసెస్కి సంబంధించి కంటెంట్ రివ్యూ మేనేజ్మెంట్కి సంబంధించి నాన్ వాయిస్లో ఫ్రెషర్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. Hyderabad లొకేషన్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. యాజ్ ఏ ఫ్రెషర్గా 2,25,000 రూపాయల శాలరీ ప్యాకేజ్ అయితే మనకి ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి కంపెనీ వారు మనకి నేరుగా ఈ నెల 2వ తారీఖున మనకి వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. 10:30 AM నుండి 12 PM వరకు కూడా ఈ వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారనమాట. ఈ కంపెనీ వచ్చేసి మనకి Hyderabad మైండ్ స్పేస్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగింది. సో మొత్తం మనకి 25 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్ కాబట్టి ఎంతమంది అయినా కూడా ఈ వాక్ ఇన్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. మనకి వర్క్ ఏముంటుంది అనేది కూడా ఇక్కడైతే అన్ని క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. సో సింపుల్ వేలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ కంపెనీకి సంబంధించినటువంటి క్లయింట్స్ ఎవరైతే ఎంఎన్సీ క్లయింట్స్ ఉంటారో వారికి మీరైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి కంటెంట్ రివ్యూకి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. So mostly video content and ఇమేజ్కి సంబంధించినటువంటి కంటెంట్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనా ఒక దాంట్లో ఉన్న దాన్ని మంచి ఉందా చెడు ఉందా అనే దాన్ని మనమైతే చూసి దాన్ని అప్రూవ్ అయితే చేయాల్సి ఉంటుంది. అది వీడియో రూపంలో ఉన్న ఇమేజ్ రూపంలో ఉన్నా కూడా మనమైతే రివ్యూ చేయాల్సి ఉంటుంది. సో దీన్నే కంటెంట్ రివ్యూ, కంటెంట్ మోడరేషన్ అని అయితే అంటారు. మనకి ఇంగ్లీష్లో good communication skills and interpersonal skills అయితే ఉండాలి అనేసి తెలియజేస్తున్నారన్నమాట. రీసెర్చ్ స్కిల్స్, అలాగే general awareness and work timings సంబంధించి కూడా గుడ్ టైం మెయింటెనెన్స్ అయితే ఉండి ఉండాలి. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటెన్షియల్ షిఫ్ట్లలో వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. యాజ్ పర్ the business రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో మనకి బేసిక్ స్కిల్స్ అయినటువంటి ఎంఎస్ ఆఫీసు అండ్ కంప్యూటర్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. గ్రాడ్యుయేట్ లెవెల్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే డిగ్రీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారనమాట. ఫుల్ టైమ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో వెళ్ళండి. డిగ్రీ ఉన్నా పీజీ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. application link అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.